రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటయిందో ఉద్యోగులకు సంబంధించి, మిగిలిన సమస్యలకు సంబంధించి, ఆర్థిక సమస్యలకు సంబంధించి సిఎస్ అధ్యక్షతన స్క్రీనింగ్ కమిటీ అయితే ఏర్పడింది. ఈ స్క్రీనింగ్ కమిటీకి సంబంధించి సమావేశం అయితే నేను జరగాలన్నమాట, కానీ దాన్ని వాయిదా అయితే వేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం జరగాల్సిన స్క్రీనింగ్ కమిటీ సమావేశం వాయిదా పడింది. సంబంధిత శాఖల కార్యదర్శులు రాకుండా ద్వితీయ శ్రేణి అధికారులను పంపడంతో పాటు నిర్దిష్ట ఫార్మేట్లో ప్రతిపాదనలు లేకపోవడంతో సమావేశాన్ని అయితే వాయిదా వేశారు. వచ్చిన అధికారులతో సిఎస్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడి పంపించేశారన్నమాట. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి కోసం ఆయా శాఖల నుంచి పంపించాల్సిన అత్యవసర అంశాలు ఏమైనా ఉంటే స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో చర్చించి నిర్ణయిస్తారు. వచ్చే సమావేశానికి నిర్దిష్ట ఫార్మేట్లో ప్రతిపాదనలు కూడా తీసుకురావాలని, తప్పనిసరిగా అంటే తప్పనిసరి అనుకున్న అంశాలని పొందుపరచాలని సిఎస్ అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో ఈ కమిటీ ఈ కమిటీ అయితే సమావేశం నిన్న వాయిదా అయిందనమాట. సో మనం ఎప్పుడు ప్రకటి ఎప్పుడు మళ్ళీ నిర్వహిస్తారనేది ఇంకా చెప్పలేదు మనకి. అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.